అంత అవసరం లేదు కదా, అంత అవసరం లేదు.
క్లారిటీ ఎన్ని ఎకరాల వరకు
ఇక్కడ కాంట్రవర్సీ కాదు కదా. మీరు గౌరవంగా ఎమ్మెల్యేగా మిమ్మల్ని అడుగుతాను, ఇక్కడ జనరల్ బాడీ అంటున్నాను. దానికి గత ప్రభుత్వం 500, 300 ఇంత ఫ్రాడ్ జరిగిందని మాట్లాడద్దు మేడం.
మీరు అడిగిన దానికి నేను సమాధానం చెప్పాలా కూర్చోండి.
అవసరం లేదు, మీరు సమాధానం చెప్పనవసరం లేదు. ఇక్కడ జనరల్ బాడీ చైర్మన్ సభలో మీరు సమాధానం చెప్పనవసరం లేదు.
మరి మీరు ఎందుకు అడుగుతున్నారు నన్ను?
మీరు చెప్పండి. మీరు
ఎమ్మెల్యే చెప్పాలని మీరే కదా అడిగిండ్రు.
మీ ప్రభుత్వం ఉన్నది, మేము చేస్తామని చెప్పండి. కానీ గతం
చేస్తామని చెప్తున్నా కదా, పరిశీలించి ఇయ్యమని. కాదండి, ఇక్కడ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు ఉన్నారు కదా, మీరే విన్నారు కదా, వాళ్ళు చెప్పాలా వద్దా?
ఎంతవరకైనా అధికారులతో చెప్పాలి కదా మేడం. అరే తినుడు ఏంది మేడం?
క్లారిటీనే చెప్తున్నా కదా, మీరు వినకుండా.
మీరు ఎమ్మెల్యేగా తినుడు అంటే ఏం మాట్లాడతారు?
ఆహా, క్లారిటీనే చెప్తున్నా కదా, అవగాహన ఉందో లేదో మీరు కొంచెం మర్యాదగా మాట్లాడండి.
మీకు అసలు అవగాహన ఉన్నదా? అరే ఎట్లా మేడం, మీరే కదా
మీరు మాట్లాడుతున్నప్పుడు ఎంతో మర్యాదగా నేను ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఇక్కడ కూర్చున్నా. మర్యాదగా మీరు మాట్లాడుతున్నప్పుడు నేను ఒక్క మాట అయినా మాట్లాడినా? ఒక్క మాట మాట్లాడినా? మీరందరూ ఏదో గుంపు కట్టుకొని వచ్చి ఏదో మాట్లాడాలని అనుకుంటే ప్రజలందరూ కూడా దాన్ని గమనిస్తున్నారు.
కాదు మేడం.
ఆహా, ప్రజలందరూ గమనిస్తున్నారండి.
మేడం మేడం ఒక నిమిషం.
మీరు ఏది పడితే అది మాట్లాడుతుంటే నేను కూర్చొని విన్నా కదా, మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తున్నా.
మీరు మేడం, మీరు గౌరవంగా శాసనసభ్యులుగా మేము ఆహ్వానించినాము మా జనరల్ బాడీలు మీరు వచ్చారు. సారీ, ఏమనేది ఏంటంటే వ్యవసాయ శాఖ వాళ్ళను ఎక్కడి వరకు పడ్డది, ఏంది, ఎంతవరకు కంప్లీట్ అని అడుగుతాను.
చెప్పండి. అది కనుక్కున్నా కదా ఇందాక.
మీరు అడిగిలు వాళ్ళ ద్వారా మాకు సమాధానం చెప్పాలి. మీరు ప్రభుత్వంలో ఉన్నారు, మేము ప్రభుత్వం ఉన్నది కాబట్టి ఎంతవరకు వచ్చింది ఏందని అడిగితే వాళ్ళు తిన్నారు, వీళ్ళు తిన్నారు. మేడం ఇప్పుడు గత మేము క్లారిటీగా చెప్పంటాను.
మరి మీరు క్లారిటీగా చెప్పమన్నారు, అది పరిశీలిస్తున్నా అని చెప్పిన నేను.
మేము ప్రభుత్వం మీద బదనాం వేస్తున్నాం ప్రజలు
అంటలే కదా, మీరు చేసిరా చేయలే కదా.
కాదు. గతంలో 500 మందికి గుంటలకు అదంతా పోతేనే కదా మాకు ఈ స్థాయి వచ్చింది. మీకు ముఖ్యమంత్రి ఇచ్చిండ్రు, మేము ఎమ్మెల్యేని గెలిపించిండ్రు. మాకు అదే మీరనేది మిమ్మల్ని గొడవ పెట్టుకోవాలి.
మీరు అడిగింది మీరు గొడవ పెట్టుకోవడానికి వచ్చిండ్రా, మీటింగ్ చేయడానికి వచ్చిండ్రా ఒకసారి చెప్పండి.
మీ ద్వారా ప్రజలకు సేవ చేయాలని మీ ద్వారా ప్రభుత్వానికి విన్నపిస్తారు. మీరు ఒక ఎమ్మెల్యేగా ఉన్నారు, మీరు రేవంత్ రెడ్డి గారికి ప్రభుత్వానికి మీరు విన్నపం చేసుకుంటారు.
మరి నేను కూడా ప్రజలకే చెప్తున్నా కదా,
ఇక్కడ జనరల్ బాడీ సమస్యలన్నీ ఇగో ఇక్కడ జనరల్ బాడీ సమస్యలు జరుగుతున్నాయని మీ ద్వారా మేము తెలియపరుస్తున్నాం.
మీరు అడిగిన దానికి నేను క్లారిఫికేషన్ చెప్తుంటే అసలు వినను కూడా వినకుండా గయ్య గయ్య లేసి మాట్లాడితే నేనేం చెయ్యలేనండి.
క్లారిఫికేషన్ నైన్టీగా క్లారిఫికేషన్ కాదు మేడం, నేను అనేది అది.
మీరు మాట్లాడుతుంటే నేను ఒక్క మాట అన్నా మాట్లాడినా?
నేనేం మాట్లాడతాను, మీకు కౌంటర్ ఏమిస్తాను, మీరు అన్నారు కాబట్టి ఓకే మేడం, మీరు మాట్లాడండి,
మాట్లాడినా? చూడండి, అందరు గమనియండి, ఈ రకంగా ఉంది, ఈ రకంగా ఉసిగొల్పడం జరుగుతుంది.
కంప్లీట్ చేయండి.
వాళ్ళు మాట్లాడుతుంటే నేను ఒక్క మాట అన్నా మాట్లాడినా అండి? మీరు అందరు చూస్తున్నారు కదా.
గౌరవ సర్వసభ్య సమావేశానికి మేడం
వాళ్ళు అడిగిన దానికి నేను క్లారిఫికేషన్ ఇస్తున్నా. మరి పరిశీలించి ఇస్తారు. ఇప్పటికి 1,00,000 మందికి పైగా ఇచ్చిండ్రు, మన దగ్గర లిస్ట్ కూడా ఉంది. మిగతా వాళ్ళకి పరిశీలించి ఇస్తారని నేను చెప్తున్నా. అది వినకుండానే అసలు అందరు లేచి మాట్లాడితే తప్పకుండా మాట్లాడండి, అందరు గమనిస్తున్నారు. మరి అది తప్పకుండా రైతు బంధు పడుతుంది. మరి అట్లనే ఇప్పుడు పంట నష్ట పరిహారం మీ ముందే కదండి నేను అడిగినా, అది నేను మళ్ళీ ఫాలో అప్ చేస్తాము, తప్పకుండా అడుగుతా. మరి మొన్న కూడా ప్రభుత్వం ఏర్పడ్డ 2 రోజులకే మనకు తెలిసిన 2 గ్యారెంటీలను అమలు పరవడం జరిగింది. రెండింటిని మళ్ళీ మొన్న 27వ తారీఖు సాయంత్రంన 500 గ్యాస్ సిలిండరు, అట్లనే 200 యూనిట్ల కరెంటు ఫ్రీది కూడా అది లాంచ్ చేయడం జరిగింది. మరి ప్రభుత్వం ప్రజలకి మంచి చేయాలన్న ఉద్దేశంతో ఎటువంటి స్థితులలో ఉన్నా కానీ అన్ని పథకాలను కూడా తప్పకుండా అమలు పరుస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వము. రేవంత్ అన్న గారు కూడా మనకు పదే పదే చెప్తున్నారు, మాట ఇచ్చినట్టుగా ఎక్కడ కూడా వెనక్కి తగ్గకుండా మరి అన్ని పథకాలను అమలు పరిచే బాధ్యత మా కాంగ్రెస్ పార్టీది, ప్రభుత్వంది, అందరిది కూడా. మరి ప్రోటోకాల్ గురించి మాట్లాడిండ్రు, ఏదో కొడకండ్ల ప్రోటోకాల్ గురించి, అది చారిటీ తరఫున వెళ్ళిండ్రండి. అది మరి మీరు కూడా చారిటీ ఏమైనా వెళ్ళి చేస్తా అంటే చెయ్యొచ్చు, అంతేగాని మీ ప్రోటోకాల్కి ఎక్కడ భంగం కలిగించలేదు. అట్లనే సీసీ రోడ్ల ప్రోటోకాల్ అంటారా, అది నేను ప్రతి దగ్గర నేను వెళ్ళి చూసి చెప్పలేను కదా, అది అధికారులు చేయాల్సిన పని, దానికి కూడా నేనైతే ఏం చేయలేను కదా.
మీరే చెప్పాలి మేడం.
నేను చెప్పేది నేను ఎక్కడైనా కానీ ఒకటే చెప్తున్నా, అందరినీ మీరు ఎక్కడైనా చూడండి, నేను ఎక్కడైనా తప్పుగా మాట్లాడినా తప్పుగా చెప్పినా చూడండి, మీరు అందరినీ కలుపుకొని పోవాలి అన్నదే నేను చెప్తున్నా మొదటి నుంచి. మీరు అందరూ కూడా చూడండి, కావాలంటే మళ్ళీ ఏమైనా ఉంటే వెనక్కి రికార్డ్స్ అన్నది చూసుకోండి. అందరినీ కలుపుకొని ముందుకెళ్ళాలన్నదే మా ప్రభుత్వం యొక్క ఉద్దేశం. అట్లాంటప్పుడు అందరిని కలుపుకొనే పోతాం మేము, మీరందరూ సహకరించాలి దానికి. వైఖరి చూస్తున్నా అండి, అంటే పెద్ద పెద్ద గొంతులు వేసుకొని అందరు కలిసి ఒక్కసారి ఎగబడము అది తప్ప ఏం లేదు.
మేడం అంటే
వాళ్ళకి ఎంత రెస్పెక్ట్ ఇస్తున్నామో వాళ్ళు దానికి ఎంత మిస్బిహేవ్ చేస్తున్నారో మీరు మా మీడియా మిత్రులు ప్రజలకు తెలియజేయాలని నేను చెప్తున్నాను.
నేను మేడం అని పిలిచిన, నేను పేరు పిలిచిన మిమ్మల్ని. మేడం, నేను ఇంపార్టెంట్ ఇష్యూ మీతో మాట్లాడాలి మేడం, అందుకే నేను పిలుస్తున్నా, మీరు వెళ్ళిపోతారని. మేడం, మీరు ఇట్లా మాట్లాడకపోతే కరెక్ట్ కాదు అది. మేడం, మీరు ఇట్లా మాట్లాడకపోతే.
నమస్తే అండి, ఈరోజు ఇక్కడ జనగాం జనరల్ బాడీ మీటింగ్కి రావడం జరిగింది. మీటింగ్ 11ంటికి అని చెప్పిండ్రు, మేము టైం ప్రకారం వచ్చినాము. ఉండాల్సిన ఎవరు లేరు. అయినా మాకు వేరే ప్రోగ్రామ్స్ ఉన్నా కానీ ఇది ఇంపార్టెంట్ కాబట్టి మీటింగ్ కోసము ప్రజల కోసం అని చెప్పి ఉన్నాము. అక్కడ ప్రజల సమస్యలు మాట్లాడుకోవడానికి వచ్చిన దగ్గర ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడుతున్నారు. ఎమ్మెల్యే అని కూడా లేదు. రౌడీయిజం గూండాయిజం ఇంకా పోలేదు. ప్రతిపక్షం వాళ్ళ రౌడీయిజం గూండాయిజము వాళ్ళు ఇంకా కొనసాగిస్తూనే ఉన్నారు. వాళ్ళ ప్రభుత్వం పోయింది కానీ వాళ్ళ రౌడీయిజం గుండాయిజం మటుకు తగ్గలేదు. ఒక్క వాళ్ళు అడిగిన దానికి వాళ్ళు అందరూ మాట్లాడుతుంటే నేను ఎంతో కామ్గా కూర్చొని అన్నీ విన్నా. వాళ్ళు అడిగింది నన్ను పాయింట్అవుట్ చేసి ఎమ్మెల్యే గారు రిప్లై ఇవ్వాలని అంటే నేను వాళ్ళు రైతు బంధు గురించి అడిగితే నేను చెప్పిన ఇంత 1,00,000 మందికి పడ్డది, మరి ఇంకా వేరే వాళ్ళకి కూడా పడుతుంది, 1,00,000కు పైగా మందికి పడ్డది, ఇంకా వేరే వాళ్ళకి కూడా పడుతుంది ఆల్రెడీ. ఇప్పుడు మరి గత ప్రభుత్వంలో చాలా మిస్యూజ్ అయింది ఆ రైతు బంధు అమౌంట్ కాబట్టి మరి ఇప్పుడు పరిశీలించి నిజమైన రైతులకి తప్పకుండా మా ప్రభుత్వం ద్వారా రైతు బంధు అనేది పడుతుంది. ఇప్పుడు పడలేదని కాదు, పడ్డదా, మిగతా ఎవరైనా దాన్ని వెరిఫై చేస్తున్నారు, డెఫినెట్లీ వాళ్ళందరికీ పడుతుందని చెప్పడం జరిగింది. దానికి అక్కడ ఒక గుంపు వచ్చి ఆ గుంపు అందరు ఒకలెంబటి ఒకటి ఒకలెంబలు ఒక లేచి ఇట్లా ఎగబడి అది అసలు ఒక రౌడీయిజం లాగా పైన చేయడం జరిగింది. మరి అదే కాదు, వాళ్ళ ఎమ్మెల్యేనే పట్టుకొని నన్ను పట్టుకొని అడుగుతున్నారు, అవగాహన ఉందా అని అడుగుతున్నారు. అంటే నిజాలు వినడం ఇష్టం లేదు వాళ్ళకి, వాళ్ళ ప్రభుత్వానికి, గత ప్రభుత్వంలో వాళ్ళు ఇంకా అధికారంలోనే ఉన్నా అని వాళ్ళు అనుకుంటున్నారు. మరి నిజాలు చెప్తుంటే వాళ్ళకి వినాలని కూడా లేదు, దానికి అవగాహన కూడా లేదు అన్న మాటలు కూడా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు, ఎగబడుతున్నారు. మీరు చూసినట్టయితే పైన ఎవరైనా నా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు ఉంటే వాళ్ళు చూసినట్టయితే వాళ్ళు ఎట్లా ఎగబడినరు అన్నది కూడా తెలుస్తుంది. గట్టి గట్టిగా పిలుస్తున్నారు. అసలు ఒక నేను ఎట్లా ప్రవర్తించినా వాళ్ళు ఎట్లా ప్రవర్తించిండ్రు అన్నది మీరు ఒక్కసారి పరిశీలించండి. ఇది మటుకు మానుకోవాలి, ఎందుకంటే మనం ప్రజలకి మంచి చేయాలి అంతేగాని ఇట్లా దౌర్జన్యాలు చేయడం కాదు. మరి వాళ్ళందరు ప్రజలు మటుకు తిప్పి కొడతారు. సమాధానం ఆల్రెడీ చెప్పిండ్రు వాళ్ళకి బుద్ధి, అయినా కానీ అది సరిపోనట్టుంది. మరి రాబోయే రోజులలో ఇంకా గట్టిగా ప్రజలు ఇవన్నీ గమనించి కూడా అది సమాధానం గట్టిగా చెప్తారని నేను అనుకుంటున్నాను. ఇక్కడ మాట్లాడనిస్తలేరు కదా.
అంటే వాళ్ళ
అసంతృప్తి డెఫినెట్గా నేను వ్యక్తపరుస్తున్నా. కాకపోతే ఇదే కాదు, వీళ్ళు అన్న టైంకి పెట్టలేదు. మరి వేరే ప్రోగ్రామ్ కూడా స్కెడ్యూల్ చేసుకొని ఉంది, ఒక రివ్యూ మీటింగ్ కాబట్టి దానికి వెళ్ళడం జరుగుతుంది. ఈ మీటింగ్ మళ్ళీ పెట్టమని చెప్పినాము, ఎందుకంటే ఇంకా చర్చించాల్సిన సమస్యలు కూడా చాలా ఉన్నాయి.
మీరు ఏ టైంకి వచ్చారు? సీఈఓ గారు ఏం సమాధానం ఇచ్చారు?
నేను 11:10 కల్లా ఇక్కడ ఉన్నామండి. 11:15, 11:10 మధ్యలో ఇక్కడ ఉన్నాము. చాలాసేపు వెయిట్ చేసిన, more than half an hour, నేను more than half an hour and 45 minutes wait చేసి అప్పుడు సరే ఏదో స్టార్ట్ చేస్తారని పైకి వెళ్ళడం జరిగింది.